మనకు తెలిసిన నరేష్ గారిలో చాలా షేడ్స్ ఉన్నాయి, పర్సనల్ లైఫ్లో చాలా షేడ్స్ ఉన్నాయి, సినిమా లైఫ్లో చాలా షేడ్స్ ఉన్నాయి ఆయనకి. But as a father in this film, the performance is given is really unparalleled. అంత అద్భుతంగా నటించారు నరేష్ గారు. అలాగే మనం వాసుకి మదర్ క్యారెక్టర్లో వాసుకి గారి నటన చాలా చాలా బాగుంది. ఎలాగంటే ఒక బాధ్యత కలిగిన గృహిణి, ఒక మధ్యతరగతి గృహిణి పాత్రలో ఆవిడ చేసినటువంటి పర్ఫార్మెన్స్, కూతురు తప్పటడుగులు వేస్తున్నప్పుడు తను పడినటువంటి ఆవేదన, ఇవన్నీ కూడా చాలా చక్కగా పోర్ట్రే చేశారు. మా సుబ్రహ్మణ్యం మంచి కథ ఇచ్చాడు. Feeling very happy and proud because he is from our journalistic fraternity. మా జర్నలిస్టిక్ ఫ్రెటర్నిటీ వచ్చాడు. ఈ రోజున పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసి కథకుడుగా, దర్శకుడుగా కూడా ఈ రోజున ఇదిగా ఉన్నాడు తను. ఇక director, wonderful person as a human being and as a director. This is the encouragement we have to give, this is our responsibility. ఒక మంచి సినిమా చేసినప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేయలేకపోతే, డైరెక్టర్స్ని వీళ్ళని ఎంకరేజ్ చేయలేకపోతే మనుషులుగా మనం ఎందుకు, మీడియాగా మనం ఎందుకు? ఇది నేనైతే ఒకటి చెప్తున్నా, గొప్ప సినిమా అండి, కళాఖండం ఇలాంటిది నవ్వుతూ అని అభిషేక్ అని చెప్పట్లేదు. బట్ ప్రతి హృదయాన్ని టచ్ చేసేటువంటి ఈ రోజున నీడ్ ఆఫ్ the hour అనేటువంటి కథాంశం ఇది. అలాంటి కథాంశాన్ని తీసుకున్నారు కాబట్టి దాన్ని సక్సెస్ఫుల్గా చక్కగా నీట్గా ప్రజెంట్ చేశారు కాబట్టి they need an applause. The cameraman కానీ ఆ కథకు కావాల్సిన మూడుని the way he has projected అంత బాగా చేశాడు. ఇక నిర్మాత గారి గురించి చెప్పాలి, విజయపాల్ రెడ్డి గారి గురించి. రియల్లీ ఆయనకంత ముందు తగిలినటువంటి ఒక ఎదురు దెబ్బ, ఆ దెబ్బ నుంచి కోలుకొని కూడా మళ్ళీ ఈ సినిమాని రిలీజ్కి తీసుకురాగలగంటే మనిషికి ఎంత నైతిక స్థైర్యం కావాలి, నైతికంగా ఆర్థికంగా ఎంత తను ఎంతగా తను తాను కూడా తీసుకోవాలి. ఆ తీసుకొని ఈ రోజున ఇది చేశారు కాబట్టి ఈ రోజున ఇంత చక్కని సక్సెస్ తనకు వచ్చింది. కాబట్టి I congratulate from the bottom of my heart to the entire unit of this film. ఈ సినిమాని ఇంకా ఇంకా ప్రమోట్ చేయడానికి, జనంలోకి తీసుకెళ్ళడానికి మా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడాను చేయాలి, హెల్ప్ చేయాలి. We have to take it forward అని చెప్పేసి కోరుకుంటూ thank you all, thank you very much.